Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. దాదాపుగా వీడియో పెట్టగా 6 డేస్ అయిపోతుంది. సో పండుగలు, క్లీనింగ్స్, ఈ వర్క్స్ అన్నీ కూడా కొంచెం ఎఫెక్ట్ అయిపోయినాయి అనమాట. హెల్త్ డిస్టర్బెన్స్ వల్ల అయితే వీడియో పెట్టలేకపోయాను. ఇది వచ్చేసి 24th రోజు అనమాట. 2 పార్సల్స్ అయితే వచ్చాయండి. ఆన్లైన్లో నేను ఒక సారీ అయితే ఆర్డర్ పెట్టుకున్నాను. సో బ్లౌజ్ పీస్ అయితే అలా వచ్చిందనమాట. ఇలా ఆపోజిట్ బ్లౌజ్ ఉంటే నాకు ఇష్టం, అందుకని నేను చీర అయితే తెప్పించుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి హాల్ క్లీనింగ్ చేద్దాం అనుకుంటున్నాను కదా, షెల్ఫ్లో అంత మంచిగా డెకర్ ఐటమ్స్ ఏం లేవన్నమాట. అందుకని చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ ఉంటాయి కదా, సో అవి తెప్పించాను. దాంతోపాటు ఒకటి హ్యాంగింగ్ది ప్లాంట్ అయితే తెప్పించాను అనమాట. గ్రీనరీ అంటే నాకు చాలా ఇష్టం, అందుకని ఇలా ప్యూర్గా గ్రీన్గా ఉండేవి ఎక్కువ తెప్పిస్తూ ఉంటాను నేనైతే. వీటితో డెకరేషన్ చేసిన తర్వాత ఇల్లు అయితే చాలా బాగా అనిపిస్తుంది. కిచెన్లో కూడా నేను హ్యాంగ్ చేసి పెట్టుకున్నాను, చూసే ఉంటారు కదా. సో ఇప్పుడు హాల్లో కూడా ఉంటే బాగుంటుంది అనిపించి ఇంకొకటైతే తెప్పించుకున్నాను. కానీ కిచెన్లో ఉన్న ప్లాంట్కి దీనికి కొంచెం డిఫరెన్స్ అయితే ఉంది. ఇప్పుడు వచ్చింది కొంచెం థిక్ గ్రీన్ అనమాట, కిచెన్లో ఉన్నదేమో లైట్ గ్రీన్. ఇప్పుడు ఓపెన్ చేస్తున్న బాక్స్లో వచ్చేసి చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ అయితే ఉన్నాయన్నమాట. సో షెల్ఫ్లో పెట్టుకోవడానికి చిన్న చిన్నగా బాగుంటాయి అనేసి తెప్పించాను. సో 5 కలిపి ఒకే సెట్లో వచ్చాయి. 200 అలా పడింది అనమాట నాకైతే. అంటే ఒక్కొక్కటి ఒక 50 రూపీస్ పడింది అనుకోండి. అయితే కొంచెం 3 ఒకటే కలర్ వచ్చేసాయి, 2 ఒక కలర్ వచ్చాయన్నమాట. నేను వేరేది ఆర్డర్ పెట్టాను యాక్చువల్గా చెప్పాలంటే. ఇవి కూడా బాగానే ఉన్నాయిలే, మళ్ళీ రిటర్న్ పెట్టేంత టైం లేదు కదా అనేసి ఉంచేసుకున్నాను. సో ఇవి కూడా క్వాలిటీ వైజ్ అయితే బెటర్గానే ఉన్నాయి. ఇలా ఆరెంజ్ కలర్ వస్తే బాగా అనిపించట్లేదండి, పింక్ ఆరెంజ్, ఎందుకంటే ఇంట్లో ఆల్రెడీ చూసి చూసి ఉన్నాను కదా, బోర్ అనిపిస్తుంది. కానీ మళ్ళీ అవే వచ్చాయి నాకు చిన్న పాట్స్లో కూడా. మొత్తం గ్రీనరీ ఉన్న పాట్స్ అయితే బుక్ చేసుకున్నాను, కానీ అదైతే వచ్చిందనమాట. ఇంకా వాటిని యూజ్ చేసి వాళ్ళ హాల్ క్లీనింగ్ చేసి సెల్ఫ్స్ అన్నీ కూడా డెకర్ చేద్దామని అనుకుంటున్నా. సో ప్రజెంట్ అయితే హాల్ చూడడానికి ఇలా ఉంది, చూస్తున్నారు కదా. ఇంకా పాపని స్కూల్లో పంపించేసి మా హస్బెండ్ కూడా వర్క్కి అయితే వెళ్ళిపోయారు. కుకింగ్ అదంతా కూడా పూర్తయిపోయిందనమాట. 10 o'clock అలా క్లీనింగ్ అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను నేనైతే. సో ప్రజెంట్ ఇలా ఉంది. పండగ ముందే క్లీనింగ్స్ అన్నీ పూర్తయిపోయినాయి అండి. కాకపోతే వీడియో పోస్ట్ చేయడం కొంచెం లేట్ అయిపోయిందనమాట. సో 6 డేస్ పైన అయిపోతుంది. నేను ట్రై చేస్తూ ఉన్నాను కానీ కొంచెం కోల్డ్ అయిపోయింది. ఇక్కడ ఫుల్ వర్షాలు అనమాట. సో జలుబు చేసేసింది అనమాట. దాంతో వాయిస్ సరిగ్గా రాక నేనైతే వీడియోకి ఇవ్వలేదు, వాయిస్ ఓవర్ అయితే ఇవ్వడం కుదరలేదు. ఇంకా ఫ్యాన్ చూసారా ఎంత డస్ట్ పట్టేసిందో, పైన బూజులు ఉన్నాయన్నమాట, అక్కడక్కడ దులిపేద్దామని అనుకుంటున్నా. ఫస్ట్ అయితే నేను ఎక్కడెక్కడైతే డెకరేషన్ కోసం ఇలా హ్యాంగింగ్ ప్లాంట్స్ పెట్టుకున్నాను అవన్నీ కూడా తీసేసి ఒక దగ్గర అయితే పెట్టేస్తున్నానండి. వీటిని ఫస్ట్ వాష్ చేసేసి బయట ఆరబెట్టేద్దామని అనుకుంటున్నా. సో ఇంకా షెల్ఫ్లో పెట్టుకున్న ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అన్నీ కూడా తీసేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అక్కడ కనిపిస్తుంది కదండి పింక్ కలర్ ఫ్లవర్స్ అవన్నీ కూడా. సో అదే లుక్లో చూసి చూసి బోర్ అనిపిస్తూ ఉందన్నమాట. అలాగని కొంచెం గ్రీనరీ ఉండే ఫ్లవర్ పాట్స్ తెప్పిస్తే అవి కూడా ఇలా ఆరెంజ్ కలర్ కలిసే వచ్చాయి. ఇంకా మొత్తం తీసి ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత వీటిని ఫస్ట్ అయితే సర్ఫ్ వాటర్లో వాష్ చేసేసి ఇలా హ్యాంగ్ చేసేసుకున్నాను.
హ్యాంగింగ్ అన్నీ కూడా ఇటు సైడ్ పెట్టుకున్నాను, బ్యాక్ సైడు. తర్వాత షెల్ఫ్లో పెట్టుకునే ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఫ్రంట్లో పెట్టుకున్నాను. క్రిస్మస్ ట్రీ కూడా తీసి మంచిగా వాష్ చేసేసి ఆరబెట్టేసుకున్నాను. ఇంకా వాష్ చేసేదంతా చూపించలేదండి, లెంతీ అయిపోతుంది అనేసి. కొంచెం సర్ఫ్ వాటర్లోనూ అలా ఒక 5 మినిట్స్ నానబెట్టేసి వాష్ చేసేసి ఇలా బయట అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత మెయిన్గా షెల్ఫ్లో ఉన్న చిన్న చిన్న వస్తువులన్నీ కూడా తీసేసి ఒక కవర్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ప్రతిసారి హాల్ క్లీనింగ్ చేసేటప్పుడు ఏంటంటే షెల్ఫ్లో ఉన్న వస్తువులన్నీ తీసేసి హాల్ అంతా పరిచేసేదాన్ని. ఈసారి అలా కాదనేసి ఒక కవర్లో అయితే వేసి పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే ఇందులో చాలా మట్టుకు వస్తువులు మళ్ళీ నేను పెట్టాలని అనుకోవట్లేదు, ఎందుకంటే అంత మంచి వస్తువులు అయితే ఏం లేవన్నమాట ఇందులో. ఇంకా అందుకే బాగున్నవి మాత్రమే పెట్టి బాగాలేనివన్నీ కూడా ఇంకా తీసేద్దామని అనుకుంటున్నా. సో దానికోసమే కవర్లో వేసి పెట్టేశాను మొత్తం అన్నీ కూడా. సో మొత్తం క్లీనింగ్ అయిన తర్వాత నాకు ఏమేమి అవసరమో తీసి క్లీన్ చేసి పెట్టుకుందామని ఒక పెద్ద కవర్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇక్కడ ఏంటంటే మెయిన్గా కర్టెన్స్ అండి. కర్టెన్స్ కూడా తీసేసి వాషింగ్కి అయితే వేసేసాను. సో వేరే కర్టెన్స్ వేయాలనుకుంటున్నాను. నా దగ్గర ఎప్పుడు కూడా ఆల్టర్నేట్గా ఉంటూ ఉంటాయండి కర్టెన్స్ అనేవి, మారుస్తూ ఉంటాను ఊరికూరికే. ఇంకా ఇప్పుడు వేసిన కర్టెన్సే బాగున్నాయి ప్రజెంట్ అయితే. ఫెస్టివల్ కోసం లుక్ అయితే ఇదే బాగుంది, కానీ ఇప్పటి వరకు ఇవే ఉన్నాయి కాబట్టి తీసేయాల్సి వస్తుంది. పైగా మనకి వింటర్ సీజన్లో కాబట్టి కర్టెన్లు చాలా అవసరం అనమాట. సో థిక్గా ఉన్న కర్టెన్సే వేసుకోవాలి, ట్రాన్స్పరెంట్గా ఉన్నవి వేస్తే చలి అంత ఆపవన్నమాట, చల్లగాలి అనేది లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. ఇంకా మొత్తం ఖాళీ చేసేసుకుని కర్టెన్లన్నీ తీసేసిన తర్వాత ఇల్లు అయితే దులపడం స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే ఇక్కడ కిచెన్ దగ్గర మనకు ఒక లైట్ కనిపిస్తుంది కదా, అక్కడ పురుగులు అనేవి ఎక్కువ వస్తూ ఉంటాయి అన్నమాట, లైట్ పురుగులు. ఆ లైట్ ఎప్పుడు ఆన్లోనే ఉంటుంది. ఇంకా అక్కడ నుంచి దులపడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా మొత్తం దులుపుతూ ఉన్నాను అనమాట జోడకట్టు పట్టుకొని. సో మన బెడ్రూమ్ క్లీనింగ్ చేసినప్పుడు చెప్పాను కదండి, ఇలా బూజు దులిపే కర్ర కింద అడ్జస్టబుల్ స్టిక్ అనేది ఇరిగిపోయింది అనేసి. సో అందుకని ఇంకా జాడకట్టుతోటి దులిపేస్తూ ఉన్నాను. బెడ్ మీదకి ఎక్కాను అనమాట ఇటు సైడ్ అయితే. ఇంకా అటు సైడ్ వచ్చేసి స్టూల్స్ వేసుకున్నాను హైట్ కోసం. స్టూల్ మీద నుంచి మొత్తం దులిపేస్తూ ఉన్నాను. ఇలా ఎవరి హెల్ప్ లేకుండా కూడా మనం ఇండిపెండెంట్గా పనులన్నీ కూడా చేసేసుకోవచ్చు. ఇంకా మన వీడియో చూసేవాళ్ళు, మన సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఎలా ఉన్నారండి, బాగున్నారని అనుకుంటున్నాను. సో పండగ అందరూ బాగా జరుపుకున్నారని అనుకుంటున్నా. అందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అండి బిలేటెడ్గా. సో జరిగిపోయిన తర్వాత చెప్తున్నాను, ఆ టైంలో వీడియో పెడదామని ట్రై చేశాను కానీ అవ్వలేదు. సో ఇంట్లో అదే రోజు మా పాప బర్త్డే, ఇంకా క్లీనింగ్స్ ఇవన్నీ కూడా బర్డెన్ పడిపోయిందనమాట. ఇంకా తర్వాత కొంచెం హెల్త్ డిస్టర్బ్ అయిపోయింది. ఇంకా అందుకని 6 డేస్ పైన అయిపోతుంది వీడియో పెట్టకైతే. ఇక్కడితో లాస్ట్ అనమాట, క్లీనింగ్ వీడియోస్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయినట్టే. ఇంకా తర్వాత రెగ్యులర్గా మన రొటీన్ లైఫ్కి అయితే వచ్చేసి డైలీ వ్లాగ్స్ అయితే పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇంకొకటి వీడియో అయితే ఉందండి, మా పాప బర్త్డే రోజు క్రిస్మస్ ఎలా జరుపుకున్నాం ఏంటనేది. సో అది కూడా నేను ఒక 2 డేస్లో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, మీకు చాలా యూస్ఫుల్గానే ఉంటుంది. హాల్ క్లీనింగ్ ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ఫస్ట్ చూసుకున్నట్లయితే నేను ఫ్లవర్ వాజ్లన్నీ కూడా వాష్ చేసి బయట ఆరబెట్టేసుకున్నాను. ఆ తర్వాత కర్టెన్లు అన్నీ తీసేసి దులపడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. మెయిన్గా క్లీనింగ్ అంటేనే మనకి ఇల్లు దులపడం అనమాట. బూజులన్నీ లేకుండా చక్కగా దులుపుకొని అన్నీ శుభ్రం చేసుకుని మళ్ళీ సర్దుకోవడం అనేది ఉంటుంది.
ఇంకా పైన కూడా చూసారు కదా 2 షెల్ఫ్స్ ఎంత దుమ్ముందో. మాకు ఇక్కడ డస్ట్ అనేది ఎక్కువ వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ కిచెన్ సైడ్ డోరు ఎక్కువ ఓపెన్ పెడుతూ ఉంటాను, గాలి వస్తుందనేసి. సో అక్కడ నుంచి మాకు డస్ట్ అనేది ఈజీగా లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. నాకెందుకో డోర్స్ అన్నీ క్లోజ్ చేసుకుంటే అసలు నచ్చదండి, బాగా అనిపించదు, వెలుతురు ఉండాలన్నమాట. అందుకని ఓపెన్ పెడుతూ ఉంటాను. ఇప్పుడు మేమున్న లివింగ్ రూమ్కి కూడా అటు సైడ్ ఇటు సైడ్ 2 డోర్స్ ఉంటూ ఉంటాయి. సో అటు ఇటు ఓపెన్ పెడితే మొత్తం డస్ట్ అనేది లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. సెకండ్ ఫ్లోర్లో కాబట్టి గాలి ఎక్కువ వచ్చినా కూడా గాలితో పాటు మొత్తం డస్ట్ అంతా లోపలికి వచ్చేస్తూ ఉంటుంది. అందుకనే కిచెన్ అయినా హాల్ అయినా రెగ్యులర్గా ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉంటాను నేనైతే. ఇంకా టీవీ షెల్ఫ్ కూడా మొత్తం దులపడం కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడు పాప టాయ్స్ ఉన్నాయి కదండి, అవన్నీ సెట్ చేస్తున్నాను అనమాట. కింద షెల్ఫ్లో నేను ఎన్నిసార్లు సర్దినా కూడా ఇవైతే మా వాళ్ళు పాడు చేస్తూనే ఉంటారు. సో మెయిన్గా మా పాప అనమాట. ఇక్కడ అంత ఇంపార్టెంట్ ఏమీ లేవండి, అన్నీ పాత పాతవే బొమ్మలు అవన్నీ కూడా. కానీ తను పాడేస్తే ఊరుకోవట్లేదు. ఇంకా అందుకనే వాటిని మళ్ళీ నీట్గా సర్దుకొని పెట్టేస్తూ ఉన్నాను షెల్ఫ్లో అయితే. సో రీసెంట్గా అయితే వీడియో ఉంటుంది, మీరు అబ్జర్వ్ చేయండి. నేను ఎన్నో రోజులు అవ్వట్లేదు షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ చేసి, మళ్ళీ ఇలా అయిపోయినాయి అనమాట చిందరవందరగా. ఇంకా చిన్నపిల్లలు ఉన్న ఇల్లు అయితే ఇలాగే ఉంటుందండి. మనం ఎన్నిసార్లు సర్దినా వాళ్ళు మళ్ళీ తీయటం, మంచిగా పెట్టకపోవడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇంకా ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక లైక్ అయితే చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి, మీ అందరికీ కూడా యూస్ఫుల్గానే ఉంటుంది. సో ఈజీగా క్లీనింగ్స్ అనేవి ఎలా చేసుకోవచ్చు ఏంటి అనేది అర్థమవుతుంది. సో ఫెస్టివల్ టైంలోనే మనం క్లీనింగ్స్ అన్నీ కూడా పెట్టుకుంటూ ఉంటాం కదా. బిఫోర్ డే వరకే నాకు అన్ని క్లీనింగ్స్ కంప్లీట్ అయిపోయినాయండి. కాకపోతే హాల్ ఒకటి నేను ముందు రోజే పెట్టుకున్నాను. ఎందుకంటే నేను 2 డేస్ ముందే చేసి పెట్టుకుంటే మళ్ళీ ఫెస్టివల్ వరకు మా వాళ్ళు చిందరవందర చేసేస్తారు. ఇంకా అందుకనే నేను పండక్కి ముందు రోజు మాత్రమే హాల్ ఒకటి పెట్టుకున్నాను అనమాట. ఇంకా చూసారా ఎంత చెత్త వచ్చిందో ఇందాక షెల్ఫ్స్ నుంచి అయితే. కొన్ని పాత పాతవి, కొన్ని అనవసరమైనవి అన్నీ కూడా పాడేసేసాను అనమాట. ఇలా డీప్ క్లీనింగ్స్ చేసుకున్నప్పుడు చాలా మట్టుకు చెత్త అనేది మనం పడేస్తూ ఉంటాము. అప్పటి నుంచి దాస్తూ ఉన్నా కూడా డీప్ క్లీనింగ్స్ అప్పుడు ఇంకా ఎందుకులే అన్నట్టుగా పాడేస్తూ ఉంటాము. సో అలా నేను కూడా చాలా మట్టుకు అయితే పాడేసేసాను అనమాట. ఇంకా వాడని మెడిసిన్స్ బాటిల్స్ అవన్నీ ఉన్నాయి అక్కడ. పాపకని తెచ్చినవి కోల్డ్వి, కాఫీ ఉంటాయి కదా ఫీవర్ వచ్చినప్పుడు, అలా పాత పాతవి బాటిల్స్ అన్నీ పెట్టుంటే షెల్ఫ్లో అవన్నీ కూడా పాడేసేస్తూ ఉన్నాను. ఇంకా బెడ్షీట్స్, సోఫా కవర్లు అన్నీ కూడా తీసేసాను. దులపడం కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇంక ఇప్పుడు ఒకసారి హాల్ అంతా కూడా నీట్గా ఇలా తుడిచేసుకుంటూ ఉన్నాను. చూసారా ఎంత చెత్త వచ్చిందో. పైనుంచి దులిపిన బూజులైనా, సెల్ఫ్ నుంచి పడేసిన పాత వస్తువులైనా, సో అన్నీ కలిపి మొత్తానికి అంత చెత్త అయితే వచ్చిందనమాట. ఇంక ఇల్లంతా కూడా మంచిగా ఊకేసుకుంటున్నా ఫస్ట్ అయితే. హాల్ క్లీన్ చేసే ముందే నేను అన్ని డోర్స్ లాక్ చేశానండి. సో ఆ రూము, బెడ్రూము, కిచెన్ డోర్ అన్నీ కూడా లాక్ చేశాను. మళ్ళీ డస్ట్ అంతా కూడా రూమ్స్లోకి వెళ్ళిపోతుంది అనేసి. ఫైనల్గా చెత్త అంతా ఎత్తేసి ఒక కవర్లో పెట్టి బయట పెట్టేసుకున్నాను. ఇప్పుడు మెయిన్గా ఏంటంటే విండోస్ క్లీన్ చేస్తూ ఉన్నాను. నాకు అసలు నచ్చని పని ఇదేనమాట. ఎందుకోనండి విండోస్ క్లీన్ చేయాలంటే నాకు అసలు నచ్చదు. అసలు పోను కూడా పోను క్లీన్ చేయడానికి.
విసుగొచ్చేస్తూ ఉంటుంది నాకైతే. మొన్న బెడ్రూమ్ క్లీన్ చేసినప్పుడు కూడా మీరు చూసే ఉంటారు కదా, మా హస్బెండ్ అయితే హెల్ప్ చేశారు. అదే టైంకి ఆయన వచ్చారనమాట, లేదంటే నేనే చేసుకునేదాన్ని. సో ఇంకా ఏమన్నా హెల్ప్ కావాలని అడిగినప్పుడు విండోస్ ఒకటి చేసి ఏమంటే ఇచ్చేసారనమాట. విండోస్ ఒకటి, ఫ్యాన్ ఒకటి. ఇంకా ఈరోజు నేనే చేసుకుంటున్నా. రేపే పండగ కాబట్టి మనకి ఇంకా టైం కూడా లేదు పెండింగ్ పెట్టడం కోసం. ఇంకా అందుకనే మొత్తం విండోస్ చేయాలనిపించకపోయినా కానీ నేనే క్లీన్ చేసేసుకుంటూ ఉన్నాను. ఒక తడి క్లాత్ అయితే తీసుకున్నానండి. ఒక టబ్లో వాటర్ పోసుకొచ్చుకుని అక్కడ పెట్టుకున్నా. మధ్య మధ్యలో క్లాత్ని కూడా వాష్ చేసుకుంటూ ఉన్నాను. చాలా డస్ట్ ఉందండి. విండోస్ క్లీన్ చేయడం అంత ఇంట్రెస్ట్ ఉండదని చెప్పాను కదా, అందుకే మ్యాక్సిమం కర్టెన్స్ అనేవి వేసేస్తూ ఉంటాను. సో కర్టెన్స్ వెనకాల కూడా మనకి చాలా డస్ట్ అనేది ఉంటూ ఉంటుంది. తర్వాత ఏంటంటే మాకు విండోస్ ఓపెన్ చేయడానికి అవకాశం లేదండి. బయట సైడ్ తీగలు అయితే కట్టేశారు. సో విండోస్ తీద్దామన్నా కూడా తీగలు అడ్డొస్తూ ఉంటాయి, ఓపెన్ అవ్వవు. ఇంకా అందుకనే క్లీనింగ్ అనేది అసలు చేయను అనమాట విండోస్ అయితే. ఇంకా ఇలా డీప్ క్లీనింగ్స్ అప్పుడే చేస్తూ ఉంటాను. చాలా దుమ్ము ఉంది, డస్ట్ ఉందన్నమాట. సో అలా డస్ట్ ఉండడం కూడా మంచిది కాదండి, మన బ్రీత్ అనేది ఎఫెక్ట్ అవుతూ ఉంటుంది. ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత నేను ఇంతగా క్లీన్ చేసుకుంటూ ఉంటాను కదా ఇల్లంతా కూడా. సో మా హస్బెండ్ అయితే అంత అవసరమా అది ఇదని అంటూ ఉంటాడు. ఎందుకోనండి ఇది రెంట్ హౌస్ అన్నట్టుగా నేనైతే ఎప్పుడూ ట్రీట్ చేయలేదు. మనమున్న ప్లేస్ బాగుండాలి, నీట్గా ఉండాలి అని చాలా నా ఎఫెక్ట్ అంతా పెట్టి నీట్గా పెట్టుకోవడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను నేనైతే. సో రెంట్ హౌసే కదా, ఇదంతా అవసరమా అని అనుకోవచ్చు నేను కూడా, కానీ అలా ఉండలేనండి. నా సాటిస్ఫాక్షన్ కోసం నేను ఉన్న ప్లేస్ కొంచెమైనా సరే దాన్ని నీట్గా ఇలా నీట్గా పెట్టుకుంటూ ఉంటాను నేనైతే. సో ఓన్ హౌస్ ఉన్నా కూడా ఇలాగే మెయింటైన్ చేసేదాన్ని. ఇంతకంటే మంచిగా మెయింటైన్ చేయొచ్చు. అంటే ఎస్ఎస్ఆర్ఎస్ ప్రకారం చూసుకుంటే ఇంతకంటే బెటర్గా ఉండొచ్చు. రెంట్ హౌసే కదా అన్నట్టుగా కొంచెం తక్కువ తక్కువలోనే ఇప్పుడు ప్రజెంట్ అయితే మెయింటైన్ చేస్తూ ఉన్నాను నేనైతే. ఇప్పుడు మనకి ఓన్ హౌస్ ఉండాలి, ఆ తర్వాత ఇవన్నీ మెయింటైన్ చేయాలన్నా కూడా అవ్వదండి. ముందు నుంచి అలవాట్లేంది తర్వాత అయితే రాదనమాట. సో రెంట్ హౌస్ అయినప్పటికీ ఇంట్లో పనులన్నీ కూడా ఒక పద్ధతిగా ప్లానింగ్ ప్రకారం చేసుకోవడం అలవాటు చేసుకుంటే రేపటి నాడు మనకి ఓన్ హౌస్ వచ్చినా కూడా పనులన్నీ ఈజీగా మెయింటైన్ చేసుకోగలుగుతాము. లేదు ఒకేసారి మనకి సొంత ఇల్లు కొనేసుకొని అందులోకి షిఫ్ట్ అయిపోయామనుకోండి, సో ఒకేసారి ఇల్లంతా పెద్దగా అనిపిస్తూ ఉంటుంది, పనులు కూడా మనం చేయలేము, ఏం చేయాలో కూడా అర్థం కాదు ఒకదాని తర్వాత ఒకటి. అందుకనే రెంటింట్లో ఉన్నా కూడా ఇలా మనం ఇంటిని నీట్గా పెట్టుకోవడం అలవాటు చేసుకున్నాం అనుకోండి, ఈ పద్ధతులన్నీ అలవాటు అవుతాయి మనకి. రేపటి నాడు ఓన్ హౌస్కి వెళ్ళినా కూడా సో ఈజీగా పనులు అనేవి హ్యాండిల్ చేసుకోగలుగుతాం. నేనైతే ఇది సొంత ఇల్లు లాగానే ఫీల్ అవుతున్నానండి. సో ఇదే కాదు, నేను ఎక్కడుంటే అక్కడ అది నా సొంత ప్లేస్, సొంత ఇల్లు లాగానే ట్రీట్ చేస్తూ ఉంటాను. సో అద్దె ఇల్లు లాగా అస్సలు చూడను. అలా అనుకుంటే ఇంత ఎఫెక్ట్ పెట్టి ఇంత క్లీనింగ్స్ అయితే నేను చేసుకోను. సో నా వీడియోస్ కూడా మీరు చూస్తూనే ఉంటారు కదా ఎప్పటికప్పుడు.
చాలా క్లీనింగ్సే ఉంటాయి మ్యాక్సిమం అయితే. కిచెన్ అయినా కానీ ఎన్నిసార్లు క్లీన్ చేసుకుంటూ ఉంటాను. సో అలా నాకు అలవాటు అనమాట, ఉన్న ప్లేస్ని నీట్గా పెట్టుకోవడం. సో ఎవరైనా అంతే కదండి, ఎవరో ఒకరు ఉంటారు ఓన్ హౌస్ కాదు కదా ఇంత ఎఫెక్ట్ ఎందుకు అన్నట్టుగా. అలా ఏం కాదండి, మనం ఉన్నంతలోనే ఇలా క్లీన్ చేసి పెట్టుకుంటే మనకే మంచిది. ఇప్పుడు ఓన్ హౌస్ అయినా రెంట్ హౌస్ అయినా మనమైతే అక్కడే ఉంటాం కదండి. సో ఆ ప్లేస్ నీట్గా పెట్టుకోవడంలో తప్పేం లేదని నా ఫీలింగ్ అనమాట. ఇంకా హైదరాబాద్లో వచ్చేసి ఓన్ హౌస్ కొనుక్కోవాలంటే మామూలు విషయం అయితే కాదండి, చాలా పెద్ద మ్యాటర్ అనమాట అది. ఎందుకంటే చాలా మనీతో కూడిన విషయం అది. ఇంకా మనకి ఓన్ హౌసే రావాలి, అప్పుడే మంచి మంచిగా ఇంట్లో వస్తువులన్నీ పెట్టుకోవాలి, అప్పుడే మనం మంచిగా ఉండాలి అని అనుకుంటే అవ్వదండి. సో అప్పటికి మనకి ఏజ్ కూడా దాటిపోవచ్చు, చెప్పలేం ఫ్యూచర్లో అసలు అవుతుందో లేదో కూడా తెలియదు నాకైతే. సో మన ప్రయత్నం మనం చేసుకుంటూ అయితే ఉండాలి. ఇంకా అందుకే ఉన్నంతలో మనం ఇలా నీట్గా పెట్టుకొని హాయిగా బ్రతికేయచ్చు అని నేను అనుకుంటున్నాను. అలా అని సొంతిల్లు వద్దు అని అనట్లేదండి, మా ప్రయత్నాలు అయితే మేము చేసుకుంటూ ఉన్నాం. మా హస్బెండ్కైనా నాకైనా అదే డ్రీమ్ అనమాట, ఇక్కడ ఎలాగైనా ఒక ఓన్ హౌస్ కొనుక్కోవాలనేసి. సో మా ప్రయత్నాలు మేము చేసుకుంటూ అయితే ఇలా ఉంటున్నామని అయితే చెప్తున్నాను. ఇంక ఇక్కడ టీవీ యూనిట్ అంతా కూడా నీట్గా తడిక్లాతోటి అయితే తుడిచేసుకుంటూ ఉన్నాను. ఇంక ఇక్కడితో క్లీనింగ్ అయితే పూర్తి అయిపోయిందండి. విండోస్ క్లీన్ చేయడం అయినా, షెల్ఫ్స్ అయినా, టీవీ యూనిట్ అయినా మొత్తం తడిక్లాతోటి అయితే నీట్గా తుడిచేసుకున్నాను. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి సజెస్ట్ అవుతుంది. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కూడా చూడండి, మీ అందరికీ కూడా చాలా యూస్ఫుల్గానే ఉంటుంది, ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది. ఇంకా మెయిన్గా స్విచ్ బోర్డ్స్ అండి, మనం డైలీ కూడా స్విచ్ ఆన్ చేసి ఆఫ్ చేస్తూ ఉంటాం కదా. సో అక్కడ చాలా డస్ట్ అనేది ఉంటూ ఉంటుంది. ఇక్కడ మాకు కిచెన్ వైపు ఉన్న స్విచ్ బోర్డ్ అయితే చాలా బ్లాక్గా అయిపోయింది మీరు గమనించినట్లయితే. సో అది కూడా ఒకసారి క్లాత్ తోటి ఇలా తుడిచేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఏంటంటే పురుగులు వస్తూ ఉంటాయండి ఎక్కువగా. ఈ లైట్ అనేది డే అండ్ నైట్ కూడా ఆన్లోనే ఉంటుంది. నైట్ కూడా మాకు కొంచెం భయం అనమాట, మా హస్బెండ్కైనా నాకైనా. సో అందుకని లైట్ అయితే ఆన్లోనే పెట్టేస్తూ ఉంటాము. ఇక్కడ లైట్ పురుగులు అనేవి ఎక్కువ వచ్చేస్తూ ఉంటాయి. ఇక్కడ మొత్తం బ్లాక్ బ్లాక్ అయిపోయింది, అందుకని తడి క్లాత్ తోటి ఇలా నీట్గా తుడిచేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇటు సైడ్ ఇంకా అటు సైడ్ కూడా 2 బోర్డ్స్ క్లీన్ చేశాను, అవన్నీ కూడా చూపించలేదు, జస్ట్ ఇది ఒకటైతే చూపిస్తూ ఉన్నాను. ఇంకా స్విచ్ బోర్డ్స్ కూడా ఇలా నీట్ చేసేసుకుంటూ ఉన్నాను. మెయిన్గా మనకి అందంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఇంకా తర్వాత 4 అయింది టైం, మా హస్బెండ్ అయితే వచ్చారు. ఆయన ఫ్యాన్ అంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నారు. ఈ ఫ్యాన్ అయితే నాకు అసలు అందదండి, చాలా హైట్ పెట్టుకొని పైకెక్కి మనం క్లీన్ చేసుకుంటూ ఉండాలి. ఇది నాకు అవ్వదన్నమాట. అందుకనే ఈ ఒక్క విషయం మా హస్బెండ్ అయితే హెల్ప్ చేశారు, మిగిలిందంతా నేనే చేసేసుకుంటూ ఉన్నాను.
ఫ్యాన్ మీద అయితే చాలా బూజులు ఉండేనండి, అవన్నీ కూడా దులిపేసాను. ఓన్లీ డస్ట్ ఉండి అక్కడక్కడ ఇలా బ్లాక్గా కనిపిస్తుంది. అదంతా కూడా మా హస్బెండ్ ఇలా తడి క్లాత్ అయితే క్లీన్ చేస్తూ ఉన్నారు. ఇలా డీప్ క్లీనింగ్స్ అప్పుడే కాకుండా ఏంటంటే మధ్య మధ్యలో కూడా ఫ్యాన్స్ అన్నీ మనం నీట్ చేసుకుంటూ ఉండాలి. అప్పుడైతే ఎక్కువ డస్ట్ అయితే ఉండదు. సో మేమైతే అలాగే క్లీన్ చేసుకుంటూ ఉంటాము. హాల్లో ఫ్యాన్ ఒకటి, ఇది ఒకటే బాగా మెయింటైన్ చేస్తామండి. మిగిలిన రూమ్లో ఫ్యాన్లు అయితే అంత మెయింటైన్ చేయము, అవి కూడా అంత మంచి క్వాలిటీ కాదనమాట. సో ఫైనల్గా క్లీనింగ్ కంప్లీట్ అయిపోయిందండి. బయట మనం ఆరబెట్టుకున్నాం కదా, మార్నింగ్ వాష్ చేసుకుని ఫ్లవర్ వాజ్లు అన్నీ కూడా తెచ్చి లోపలికి షిఫ్ట్ చేసేసాను. ఇప్పుడు షెల్ఫ్లో అయితే మీకు డెకోర్ చేసి అయితే చూపిస్తాను. సో ఏం లేదండి, ఉన్న ఐటమ్స్ని అక్కడ నీట్గా తుడిచేసి మళ్ళీ పెట్టేస్తూ ఉన్నాను. చిన్న చిన్న ఫ్లవర్ పాట్స్ తెప్పించాను కదా, సో వాటితో డెకర్ చేస్తున్నాను ఈసారి అయితే. సో ముందు పెట్టిన ఫ్లవర్ వాజ్లన్నీ కూడా తీసేసాను అనమాట. అవి చూసి చూసి చాలా బోరింగ్గా అనిపించాయి నాకైతే, అందుకని సో ఫైనల్కి ఇలా అయితే సర్దుకుంటూ ఉన్నాను. ఇలా ఇల్లు డీప్ క్లీనింగ్ చేసినప్పుడే కాకుండా మధ్య మధ్యలో కూడా ఒకసారి వాష్ చేసుకుని పెట్టుకుంటూ ఉంటే మనకి నీట్గా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. సో డస్ట్ అనేది లోపలికి వచ్చేస్తూ ఉంటుంది కదండి, ఈ ఫ్లవర్ వాజుల మీద మొత్తం పడిపోతూ ఉంటుంది అనమాట, నీట్గా కనిపించదు. సో మధ్య మధ్యలో కూడా వాష్ చేసుకుని పెట్టుకుంటూ ఉండాలి. ఇంకా తర్వాత కర్టెన్స్ అయితే వేస్తున్నానండి, పింక్ కలర్ అయితే వేస్తున్నాను ప్రజెంట్ అయితే. సో ఇంతకు ముందు తీసేసినవే బాగున్నాయి నాకు, కానీ అవి మాసిపోయినాయి అనమాట. ఇంకా డీప్ క్లీనింగ్ చేసినప్పుడు ఏంటంటే ఎంతో కొంత డస్ట్ అన్నంత పడిపోతూ ఉంటుంది కాబట్టి మార్చేయాలి ఖచ్చితంగా. నేనైతే వాటిని తీసేసి పింక్ కలర్ కర్టెన్స్ అయితే వేసుకుంటూ ఉన్నాను. ఇవి కూడా బాగానే ఉంటాయండి లుక్ వైజ్ అయితే, కాకపోతే వింటర్ సీజన్ కదా, సో కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉన్నవి ఎందుకు అని అనిపించింది, కానీ ఇంక ఇవే వేసేసాను అనమాట. అటు సైడ్ విండోకి కూడా కర్టెన్స్ అయితే వేసేసుకుని అక్కడ హ్యాంగ్ చేసుకుంటాను కదండి ఫ్లవర్ పాట్స్, అవి కూడా వాటి ప్లేస్లో పెట్టేశాను అనమాట. వాష్ చేసిన తర్వాత భలే నీట్గా కనిపిస్తూ ఉన్నాయి. ఇంకా తర్వాత పిల్లో కవర్స్ అవన్నీ కూడా చేంజ్ చేసేస్తున్నాను. బెడ్షీటు, పిల్లో కవర్లు, కుషన్ కవర్లు మొత్తం తీసేసి మంచివి అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు తీసేవే బాగున్నాయండి, కానీ ఇంకా తప్పదు కదా, క్లీనింగ్స్ అన్నాక మార్చాలి కంపల్సరీ అయితే. అవే వాష్ చేసి మళ్ళీ వేసేస్తానండి ఒక 1 వీక్లో అయితే. సో లుక్ వైజ్ అయితే ఇవే బాగున్నాయి. ఇంకా కుషన్ కవర్లు కూడా మొత్తం తీసేసి నా దగ్గర వేరే సెట్ ఉంటే అవి వాష్ చేసి పెట్టుకున్నాను అనమాట. అవి వేసేస్తూ ఉన్నాను పింక్ కలర్వి. సో 2-3 పెట్టుకుంటూ ఉంటానండి నేనైతే. పిల్లో కవర్స్ అయినా, కుషన్ కవర్స్ అయినా, బెడ్షీట్స్ అయినా ఇలా నా దగ్గర సెట్స్ అయితే ఉంటూ ఉంటాయి. కర్టెన్స్ అయితే ఇంకా చాలానే కొంటూ ఉంటాను నేనైతే. సో హాల్లో అలా మారుస్తూ ఉంటే లుక్ అనేది కొంచెం డిఫరెంట్గా ఉంటుందనేసి ఇలాంటివి నేను ఎక్కువగా కొంటూ ఉంటాను అనమాట. ఇంకా నేను ఇక్కడ కుషన్ కవర్, పిల్లో కవర్స్ ఇవన్నీ కూడా మారుస్తూ ఉన్నాను కదా, మా హస్బెండ్ సోఫా కవర్ ఇవన్నీ కూడా వేస్తున్నారు, నాకు హెల్ప్ చేస్తున్నారు అనమాట. సో మార్నింగ్ నుంచి చేస్తూనే ఉన్నావు కదా, ఎంతో కొంత హెల్ప్ అవుతుందని ఆయన వెళ్ళేలోపు నాకు ఆర్గనైజ్ చేయడంలో చిన్న చిన్న హెల్ప్స్ అన్నీ కూడా చేశారనమాట. ఇంకా ఇక్కడ సోఫా కవర్ అయితే వేసేసారు. ఇది పాతదేనండి. సో నా వీడియోలో రెగ్యులర్గా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. వాష్ చేసి పెట్టుకున్నది ఇప్పుడు మళ్ళీ వేసుకుంటూ ఉన్నాను.
ఇక్కడితో ఇంకా లాస్ట్ అనమాట. క్లీనింగ్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. హాల్ క్లీనింగ్ తోటి ఎండ్ చేసేస్తున్నాను. ఇంకా క్లీనింగ్స్ అయితే ఏం పెట్టుకోవట్లేదండి. మ్యూజిక్ రూమ్ ఒకటి ఉంటే అది సండే రోజు చేసుకుంటా అన్నారు మా హస్బెండ్. ఇంకా అదంతా వీడియో అయితే ఏం తీయలేదు. ఇంక ఇక్కడ నేను కాటన్ బెడ్షీట్ అయితే వేసేసుకున్నాను. అక్కడ పెట్టాల్సిన పిల్లోస్ కానీ అన్నీ కూడా వేసేసుకుంటున్నాను. కుషన్స్ కూడా పెట్టేసుకున్నాను. సో లుక్ వైజ్ అయితే ఇంతకు ముందు ఉన్నవే బాగున్నాయి, కానీ ఇంకా మార్చాలి కాబట్టి మార్చేసాను. ఫైనల్గా లాస్ట్లో ఒకసారి మాప్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. అయితే మా మాప్ స్టిక్ చూసారా, రెడ్ కలర్ కనిపిస్తుంది. మా పాప ఏం చేసిందంటే మొన్న బయట ముగ్గు పెడితే జాజితోటి తెలియకుండా వెళ్ళి మాప్ స్టిక్ తోటి అయితే తుడిచేసింది అనమాట. అప్పటి నుంచి అది అలా అయిపోయింది. ఇంక ఇక్కడ గ్రీనరీ తెప్పించాను అన్నాను కదా, ఒకటి ఆర్టిఫిషియల్ ప్లాంట్, అదైతే ఫ్రంట్లో అలా హ్యాంగ్ చేసి పెట్టుకున్నాను. సో ఫైనల్గా ఇదండి. ఇంకా ఒక టేబుల్ అయితే మధ్యలో వేసుకుంటాను కదా, అది నేను బెడ్రూమ్లోకి షిఫ్ట్ చేశాను. లాస్ట్ వీడియోలో చూసే ఉంటారు కదా. సో అక్కడ టీపాయ్ ఒకటి నేను బయటకైతే షిఫ్ట్ చేద్దామని అనుకుంటున్నాను. సో ఫైనల్గా ఇంక ఇక్కడికి వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నానండి. మొత్తం క్లీనింగ్ అంతా అయిపోయిన తర్వాత ఆర్గనైజ్ చేసుకున్నాక ఎలా ఉంది ఏంటి అనేది మీకైతే ఇక్కడ వీడియోలో చూపిస్తూ ఉన్నాను. ఇంకా అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి టీవీ యూనిట్కి ఫ్లవర్ వాజ్లు అయితే పెట్టుకున్నాను అనమాట. సో లాస్ట్లో అయితే ఒక సైడే పెట్టాను కదా లాస్ట్ పాత వీడియోలలో, ఇప్పుడు అటు సైడ్ ఇటు సైడ్ కూడా పెట్టుకుంటూ ఉన్నాను. సో నా క్లీనింగ్ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. ఇంక ఇది వచ్చేసి టీపాయ్ అండి. మొన్న బెడ్రూమ్ క్లీన్ చేసినప్పుడు చెప్పాను కదా, బయట టేబుల్ లోపలికి వేసుకుని లోపల టేబుల్ బయటకి షిఫ్ట్ చేసుకున్నాను అనేసి. సో ఆ టీపాయ్ అయితే పెట్టుకుని ఇలా ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. ప్రజెంట్ దాని మీద క్లాత్ అయితే ఏం లేదనమాట వేయటానికి. సో ఇదండి హాల్ క్లీనింగ్ అయితే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. సో అప్పటి వరకు నా ఛానల్లో వీడియోస్ అన్నీ కూడా చూస్తూ ఉంటారని అనుకుంటున్నాను. So thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.